ఈ న్యూ కేటగిరీ విభాగంలో బహుమతి దాతలు ప్రథమ బహుమతి అరవై ఐదు వేల రూపాయలు శ్రీ పుల్లారెడ్డి సీడ్స్ పిడుగురాళ్ల మన్యం పుల్లారెడ్డి గారు. రెండవ బహుమతి యాభై ఐదు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు లఘుమరపు నాగేశ్వరరావు గారు తండ్రి వెంకటేశ్వర్లు పిల్లట్ల. మూడవ బహుమతి నలభై ఐదు వేల రూపాయలు జన్ని సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పదిహేను వేల రూపాయలు అమర్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ పదిహేను వేల రూపాయలు నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ గుంటూరు పదిహేను వేల రూపాయలు distributor Fatima seeds centre proprietor ఏరో ప్రతాప్ రెడ్డి గారు రెంటచింతల. నాలుగో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు Priyanka seeds Rentachintala and Priyanka nursery Mandadi and Rentachintala proprietor Shri Aduri Innareddy గారు పదిహేడు వేల ఐదు వందలు. గంజి బాలరెడ్డి గారు తండ్రి శివరెడ్డి పదిహేడు వేల ఐదు వందలు. ఐదవ బహుమతి
ఆ ఇద్దరు కూడా తీసుకెళ్తున్నటువంటి గిత్తలను తీసుకెళ్తున్నటువంటి వారు ఇరువురు కూడా ఆ జతల యజమానులు. అటువైపు వెనకమాల గిత్తను మైలు గిత్తను తీసుకెళ్తున్నటువంటి వారు సంతమా మోరం వెంకట కోటిరెడ్డి గారు సంతమాగులూరు, దొడ్ల వెంకటరెడ్డి గారు ఎల్ల గిత్తను తీసుకెళ్తున్నటువంటి వారు. వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. కారంపూడి దాదాపుగా ఆరేడు చోట్ల ప్రథమ బహుమతిని, ఒక మూడు నాలుగు చోట్ల ద్వితీయ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్తల జత, మంచి కాంపిటీషన్ జత.
ఐదవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు కీర్తిశేషులు తుమ్మా చిన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం తుమ్మా జోజిరెడ్డి గారు మరియు తుమ్మా ప్రవీణ్ రెడ్డి గారు. ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ మర్రి రత్తమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీ మర్రి రాజకుమార్ మాజీ ఎంపీటీసీ అండ్ బ్రదర్స్ రెంటచింతల. ఏడో బహుమతి పదిహేను వేల రూపాయలు my seeds private limited Hyderabad distributor Srirama seeds Rentachintala. బహుమతి పదివేల రూపాయలు అడపాల రవికుమార్ బైక్ మెకానిక్ రెంటచింతల. తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు శ్రీ అల్లం శ్రావ్యారెడ్డి శాన్యారెడ్డి డాక్టర్ ఆఫ్ అల్లం బాలరెడ్డి సునీత గారు.
అన్న లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. అవును, ఏ channel? Farmer junction, farmer junction.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. మన దగ్గర మన ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి అన్న.
శ్రీ కానుకమాత తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో న్యూ కేటగిరీ విభాగంలో ఆరో జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనకు రెడీగా ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు thank you అన్న.
జతల యజమానులు ఎవరైనా ఉంటే వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. బహుమతి దాతలకు జతల యజమానులకు మాత్రమే ఏర్పాటు చేయటమైంది. కమిటీ సభ్యులు ఇతరులు ఎవరు కూడా వేదికపైకి వెళ్ళకూడదు. పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇట్లా నిలబడిపోయి ఇట్లా అరే అరే ఇక్కడ చూడు, ఇట్లా నిలబడుతుంది, ఇట్లా ఇట్లా అడ్డం అయితే నిలబడుతుంది.
అమ్మా, నాది యాభై వేలు ఇచ్చేది ఇంకో నేను ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ తీసుకుంటా.
టీం ఏడుగురు యజమానులు తప్పితే ఎవరు ఉండకూడదండి, అందరు బయటకు వచ్చేయాలి స్టేజ్ మీదకి.
ఎవరు నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఆరో జతగా
ఆడవాళ్ళు పక్కకు రండి, కుడి ప్రక్కే.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
బాబా చైర్స్ ఇవ్వాలి వాళ్ళకి, సోదరిమణులకి చైర్స్ ఇవ్వాలి మీరు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కానుకమాత ఆశీస్సులతో కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాశముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా న్యూ కేటగిరీ విభాగంలో ఆరవ జత వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమా ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా అన్ని జతల వారిని.
యాంపాటి ప్రకాష్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు పక్కన వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి కానుకమాత తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో ఆరో జతగా ప్రదర్శన నిర్వహించడం జరుగుతోంది. ఏడో జత వారు రెడీగా ఉండాలి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా
వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. కానుకమాత తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఎంకరేజ్ చేయాలి చివరి టైంలో. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
హలో అన్నా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
చూడన్నా, చూడు ఒకసారి
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చూ చూడ తీసానా? అవునా?
కానుకమాత తిరునాళ్ల సందర్భంగా రేపు కానుకమాత ఉత్సవ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. అందరూ కూడా రేపు జూనియర్స్ విభాగం ప్రదర్శన తిలకించి ఆ భోజన కార్యక్రమాల్లో అందరూ కూడా భోజనాలు స్వీకరించాలి. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పది నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి నిర్ణయం ప్రకారం రేపు ఉదయం ఎనిమిది గంటలకు జూనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని రాదీయటం, వెంటనే పోటీ కూడా కొన్ని జతలకు వచ్చిన జతలను బట్టి కొన్ని జతలు నిర్ణయిస్తారు, ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఆరో జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా ఫిఫ్టీనా సిక్స్టీనా ఫోర్టీనా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోయిద్ది ఏంది రావట్లేదు
కానుకమాత ఆశీస్సులతో కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ప్రదర్శన కార్యక్రమాలు రేపు జూనియర్ విభాగంలో ప్రదర్శన నిర్వహించి
నా దాంట్లో బాగానే వస్తుంది వస్తుంది.
త్రీ దాకా వచ్చింది. ఇంక నీకు పైకి పోతే రాదు క్లారిటీ.
రెండవ తేదీ తిరునాళ్ల సందర్భంగా ప్రదర్శన ఉండదు. మూడవ తేదీ సీనియర్ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
కొట్టు ఒకటి
రాబోయే రెండు రోజులు కూడా ప్రదర్శన తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయాలి.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. అదే నిమిషం పోయింటుంది, ఆఫ్ చేయి.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు,
నిమిషం పోయింటుంది. బాస్ నీకు రెండు షాట్లు ఉంటే చాలు. ఏముంది.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఏడో జత వారు రావాలండి రెడీ. ఏడో జత వారు.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్న ఏడవ జత వారు బయలుదేరి రావాలి. కానుకమాత తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సుబ్బారెడ్డి కోర్టులో పోతున్నారు చూడు.
మూడు నిమిషములు ఉన్నది.
నీళ్లు కొంచెం యువతలు పోసుకోండి, లైన్ యువతలు పోసుకోండి.
మూడు నిమిషములు ఉన్నది. వజ్రాల ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు వెంకట మణికంఠ స్వామి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. ముప్పై సెకండ్లు ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
తదుపరి జత వారు రావాలండి, ఏడో జత వారు.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల అడుగులు.
నా నా నీళ్లు బయట కొట్టుకున్నాను అయిపోయినాక.
మూడు వేల తొమ్మిది వందల అడుగులు. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.